జై శ్రీరామ్. ఓం నమో నారాయణాయ. శిష్యులను చూచి సర్వజ్ఞుడు అయినవాడు మాకెందుకు జ్ఞానం ఇవ్వలేదు, మీరు చెప్పే జ్ఞానము మాకెందుకు లేదు అని మీరు మీ అనుభవంలో చెప్పారు. కూడా వాస్తవమే. వారిని దగ్గరికి వెళ్ళి మీ జ్ఞానం లేదంటే, బుద్ధి లేదంటే ఎవరైనా మనల్ని కొట్టను వస్తారు, తనను కూడా వస్తారు. అంటే జ్ఞానం లేదని మనం ఎందుకు చెప్పాలి వారికి? జ్ఞానం లేదు అని అనడమే మన పొరపాటు. వారికి ఎలా తెలియజేయాలంటే, పూర్వం బుడబుక్కల వారు అని ఉండేవారు. జంగమ వేషంలో వెళ్ళి చేతిలో ఒక డమరుకాన్ని వాయించుకుంటూ ఇంటింటికి తిరుగుతూ వారు భిక్షాటన చేసేవారు. వారు భిక్షాటన చేస్తూ ఒక్కొక్క ఇంటి ముందుకు వచ్చి, మీ ఇంట్లో అదృష్ట దేవత ఉంది, మీరంతా ఇంకా అంతా శుభమే జరుగుతుంది, మేలే జరుగుతుంది అని వాళ్ళతో అంటూ ఉంటే వాళ్ళు ఎక్కడ లేని ఆనందంతో పొంగిపోయి అతనికి తెచ్చేంత బియ్యమో లేదంటే ఏదో తృణమో పణమో చేతిలో ఇచ్చి పంపించేస్తారు. అది వారి నమ్మకం. అంటే ఏమి, జంగమదేవర వేషంలో వచ్చి వారికి చెప్తున్నాడు కనుక. కొన్ని చోట్ల ఆ ఇండ్లలో ఏదైనా ఎవరి ముఖంలో అయినా కొద్దిగా మనశ్శాంతి లేకుండా అలా దుఃఖంలో ఉన్నట్లు కనబడితే వెంటనే వారు ఏం చేస్తారంటే, మీ ఇంటికి ఏదో దోషం ఉంది, మీ ఇంటికి ఏదో శక్తి చేయబడింది, ఎవరో చేతబడి చేశారు, లేకపోతే ఏదో చేశారు, అందుకని మీరు అన్ని కష్టాల్లో ఉన్నారు, ఇవన్నీ పోవాలి అంటే నేను యంత్రం వేస్తాను, తంత్రం వేస్తాను, మంత్రం వేస్తాను అంటారు వాళ్ళు. అలా అంటుంటే నిజానికి వాస్తవంగా ఆ ఇంట్లో అనేక మంది అనేక సమస్యలతో బాధపడుతూ ఉండొచ్చు. సమస్యలు బాధలు లేని వారు ఎవరు ఉండరు. కోటీశ్వరుడికి కూడా కోటి సమస్యలు ఉంటాయని మనకు ముందే తెలుసు. అప్పుడు వారు ఏం చేస్తారు, అయ్యో ఇతను చెప్తున్నది ఏదో వాస్తవంగా ఉంది, మనలో ఉన్నది గుర్తుపెట్టేస్తాడు, అంటే మనకు తెలియని మనకులో ఉన్న విషయం ఇతనికి తెలిసిపోయిందంటే ఇతనికి చాలా జ్ఞానం ఉంది అనుకొని అమాయకులైన వాళ్ళు అటువంటి వాళ్ళని రమ్మని చెప్పి వాళ్ళకి కోరినంత ధనం ఇచ్చి ఏదో దానికి కావాల్సినటువంటి పరిహారం, అష్ట దిగ్బంధన, ఇంకేదో మహాసంప్రోక్షణ ఇట్లాంటివన్నీ చేసుకొని పోతూ ఉంటారు. ఇంకా మామూలు భిక్షువుల వేషంలో వెళ్ళి మీరే భిక్షం ఎత్తుకుంటున్నారు, మాకేం జ్ఞానం నేర్పుతారు అనేటువంటి భావనలో వారి ఉంటుంది. జ్ఞానం ఉంటే మీరు బాగా డబ్బు సంపాదించుకుని ఆనందాలతో సుఖాలతో ఉండకుండా మా దగ్గరకు వచ్చి చెప్తున్నారు, మాకు మీరు చెప్పే జ్ఞానం ఏమిటి అని అంటారు. అది ఒక రకమైనటువంటి వాస్తవ సిద్ధాంతం. ఎందుకంటే వారి జ్ఞానం అక్కడికే పరిమితం అయిపోయింది, వారికి ఈ జ్ఞానం అంతా అవసరం లేదు. ఇదివరకు వివేకానంద స్వామి గురించి మనం ఒక చిన్న ఆయన జీవిత సంఘటన చెప్పుకున్నాం. సమస్యానికి సమావేశానికి వెళుతున్న ఆయన 2-3 రోజులుగా ఆహారం తినకుండా నీళ్లు త్రాగి బతికాడు. ఒక చోట కళ్ళు తిరిగి పడిపోతానే ఇంట్లో ఉండే ఉండే అమెరికన్ ఒక స్త్రీ వచ్చి అతను తీసుకెళ్తుంది, అతనికి సేవలు చేస్తుంది. ఉన్నాక అతనికి రొట్టెలు అవన్నీ ఇచ్చి ఆహారం తీసుకోమని అంటుంది. వివేకానంద స్వామి ఏమంటారో తెలుసా? అమ్మా, నేను ఎవరి నుంచి ఉచితంగా ఏది తీసుకోను, నా నుంచి మీరు ఏదైనా తీసుకుంటే అప్పుడు నేను మీరు ఇచ్చిన ఆహారం తింటాను అంటాడు. సన్యాసి వేషంలో ఉన్నాడు, వస్తువు లేదు, దగ్గర డబ్బు లేదు, ఏమీ లేదు, ఏమీ లేకనే కళ్ళు తిరిగి పడిన మాకేమి ఇస్తారు వీడు అని అనుకొని, ఏముంది స్వామి మీరు ఏమి ఇస్తారు అంటాడు. మాటలు చెప్తాను అంటాడు. చెప్పు అంటాడు. చెప్పిన మాటలు విని మాయాముగ్ధులైపోయినటువంటి ఆ దంపతులు అతనికి చికాగో సమావేశంలో అవకాశం లేని చోట అవకాశం కల్పించేలాగా చేశారు. అంటే ఇది దైవ సంబంధమైన విషయం. జ్ఞానం వారికి తెలియదు. భిక్ష తీసుకొని వారి జ్ఞానాన్ని బోధిస్తారు అనేటువంటి విషయం వాళ్ళకి తెలియదు. మీరు భిక్ష కాకుండా మీకు ఏదో కొంత ధనం మస్తుగా ఇస్తాను, బంగారు ఇస్తాను, నాకు ఏదైనా మేము చెప్పేది వినండి అన్నారు అనుకోండి, వారి చుట్టూ కొన్ని వందల మంది చేరిపోతారు. మీకు అతను బంగారు ఇస్తాడా, ఏదైనా మన ధనం ఇస్తాడా, ఆ స్థితిలో అతను ఉన్నాడని అప్పుడు ఆలోచించరు. ఆయా మాటలు మాత్రమే నమ్ముతారు. కొంతమందికి నడమంత్రపు సిరి అంటుంది. మంత్రపు సిరి అంటే చేసిన ఏదో పుణ్యఫలమో ఏ ఫలమో కానీ కొంతవరకు సామాన్యులుగా జీవించి ఉన్నట్లుండి కోటీశ్వరులు అయిపోతారు. వారు ఏం చేస్తారు, తోటి వారితో అంతవరకు వారికి ఉన్నటువంటి మానవ సంబంధాలన్నీ వారి దృష్టిలో ఇప్పుడు హీనహీనంగా కనబడతాయి. ధనం లేని వారినంతా కూడా వారు హీనులుగా భావించి వారేదో గొప్పవారైపోయినట్లు ఇలా చెప్పుకొని తిరుగుతూ ఉంటారు. సంపాదించక ఊరుకో ఉంటుందా మనసు? ఊరుకో ఉండదు. విలాసవంత జీవితం కోసం పాకులాడుతుంది. కావాల్సిన విలాసవంతమైన భవనాలు, ఇక చేయాలను అన్నీ ఆనందిస్తూ బంగారు అంటే బాగా కూడబెట్టుకుంటూ అనేక సంపదలంతా కూడా ఇంకా ఎలా సంపాదించాలి, ఎలా సంపాదించాలి అని ఆలోచిస్తూనే ఉంటారు. మీకు దైవ జ్ఞానం ఎందుకు అవసరం లేదు. కావాల్సిన ధనజ్ఞానం, సంపద జ్ఞానం, విలాసవంతమైన భోగభాగ్యాలు. ప్రయాణం చేస్తున్నాను అనుకోండి, ఎక్కడికైనా పెద్ద స్టీమర్లలోనూ లేదో విమానంలోనూ లేదో హెలికాప్టర్లోనూ ఎక్కడో తిరుగుతూ ఉంటారు. అన్నీ కూడా అందరికి చెప్పి మురిసిపోతారు. మేము ఇది తిరిగాం, అక్కడ తిరిగాం, అబ్బా ఆ దేశం తిరిగాం, ఈ సముద్రంలో తిరిగాం, ఆకాశంలో తిరిగాం, మేము తిరగని చోటు లేదు అంటారు. వాస్తవమే, తిరగని చోటు లేదు. ఇది చాలా అదృష్టం అని వాళ్ళ భావన. ఇక్కడ వారికి తెలియని విషయం ఏంటంటే, విమానాల్లో తమ విధులు నిర్వహిస్తున్న వారు నిత్య విమానంలో తిరుగుతూ ఉంటారు. అదేవిధంగా స్టీమర్లలో పడవలో తిరుగుతుండేవారు కూడా నిత్యం అందులోనే ఉంటారు. అంటే వారి ఆనందంతో పోల్చుకుంటే మీ ఆనందం ఎంత? దైవ జ్ఞానము. వెళ్ళి దర్శనం చేసుకుంటాము. ఆయన చెప్పినటువంటి చట్టబద్ధంగా క్రమరీతిలో ఒక లైన్లో వెళ్ళి క్రమంలో వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటే అది నిజమైన దైవ దర్శనం. కాక మా దగ్గర ఉన్న ధనం అనే అహంకారంతో ధనమంతా మస్తుగా ఖర్చు పెట్టి అక్కడ అందరికీ అడ్డదారులలో ధనం వాళ్ళకిచ్చి వారు ఆ ధనం వసూలు చేసుకొని త్వరగా అక్కడ చాలాసేపు దైవం నిలబడి వచ్చాక మేము ఎంతసేపు దైవం చూసాము, ఏమి ఆనందము, ఏమి ప్రశాంతతో అంటారు. ధర్మంగా దైవాన్ని దర్శనం చేసుకుంటే ఆనందమా, ప్రశాంతమా? మీరు ఆనందించిన ఆనందమే అదే శాశ్వతం అనుకుందాం. ఇక్కడ మరి ఆలయాల విధులు నిర్వహిస్తున్నటువంటి వారు చాలా కొన్ని గంటలు, కొన్ని రోజులు, కొన్ని నెలల తరబడి అక్కడే ఉంటారు. వారికి ఎంత జ్ఞానం ఉండాలి, వారికి ఎంత పుణ్యం ఉండాలి, వారిది ఎంత భాగ్యం అంటే ఆలోచనలు మానవులకు రావు. విధులు నిర్వహిస్తున్న వారు వీళ్ళని అధర్మబద్ధంగా అంటే భగవంతుడు అంటే ధర్మము, న్యాయము, నీతి, నిజాయితీ లేకుండా ధనం భగవంతుడు అమ్ముకున్నట్లు వీళ్ళు ఆయన ధనం వసూలు చేసుకుని వారి దగ్గర నుంచి వారికి అడ్డదారుల దర్శనం చేయించడం అంటే వీరు ఎంత నీతిమంతులు. ఆలయాల్లో ఉండేవారు నిజాయితీగా ఉంటారు, నీతిగా ఉంటారు, భగవంతుడు ఇచ్చినటువంటి పద్ధతితో తృప్తి పడతారో వారే నిజమైనటువంటి ఆనందం, జ్ఞానం అనుభవించేవారు. వచ్చినట్టు చెప్పి జ్ఞానం తెలుసుకోవాలనేది అంత సులభమైన విషయం కాదు. దాన్ని బోధించడం కూడా చాలా కష్టమైన విషయం. ఎవరు ఎక్కడ ఏ రీతిలో ఉండరో వారు తగిన విధంగా చెప్పాలి. కమంలో పోస్తేనే కానీ తీర్థం కాదు. కమండలం తీసుకెళ్ళి తీర్థం అంటే వాళ్ళు ఒప్పుకోరు. చెప్పి తర్వాత మనం మరలా కొనసాగిస్తాం. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.